Hi friends, welcome to Dhanvisiddhu collections. Please subscribe to my channel. Imitation jewellery కూడా మంచి రివ్యూ వచ్చిందండి. చాలామంది ఆర్డర్ చేసుకుంటున్నారు అండ్ బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ చూసిన వెంటనే మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో ఉన్న వీడియో చేసినవన్నీ అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. అండ్ శారీస్ ఇవి వైట్ కలర్ శారీస్ అంతకుముందు చేశాను వీడియో, బట్ స్టాక్ అయిపోయింది కొంతమంది పెట్టిన తర్వాత. సో మళ్ళీ రీస్టాక్ వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం బుక్ చేసుకోండి. మన దగ్గర శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే చాలా మంచి మంచి శారీస్ ఉంటాయి. రివ్యూ కూడా నేను ఒక వీడియో తీశాను, చూడండి. మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు అందరూ. అండ్ క్లాత్ కూడా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉంటున్నాయి మన దగ్గర. అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా బాగున్నాయి. ఆఫర్స్ ఎక్కువ నడుస్తున్నాయి. శ్రావణం కాబట్టి ఆఫర్స్ మళ్ళీ తర్వాత ఇంత బాగుండకపోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అండ్ ఈ బ్లాక్ శారీ కూడా రీస్టాక్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు మళ్ళీ బుక్ చేసుకోండి. అంతకుముందు ఈ బ్లాక్ శారీస్ చాలామంది అడిగారు అండ్ ఆర్డర్ పెట్టుకున్నారు కూడా. ఒకరిద్దరికి స్టాక్ అయిపోయింది. సో వాళ్ళ కోసం నేను మళ్ళీ పెడుతున్నాను. శారీస్ క్లాత్ కానీ అంత బాగుంది. మీరు కావాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళైనా సరే రీస్టాక్ వచ్చింది. మీరు కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four double nine zero two four three six nine. మన ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, బ్యాంగిల్స్ కానీ, శారీస్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. మీకు ఎలాంటిది కావాలి అన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఒకవేళ స్టాక్ అయిపోతే మాత్రం నేను మళ్ళీ ఎక్కువ మంది అడిగితే మళ్ళీ తెప్పిస్తాను అనమాట. సో కొంచెం వెయిట్ చేస్తే మళ్ళీ మీరు కావాలనుకున్న ఐటెం కూడా వస్తుంది. టెన్షన్ ఏం లేదు. మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ కూడా బాగుంది అని నేమ్ వచ్చింది. అండ్ శారీస్ అయితే ముందు నుంచి శారీస్ పెడుతూనే ఉన్నాను, వీడియోస్ అందరు చూస్తూనే ఉన్నారు. ఇవైతే లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. జర్నీ పర్పస్ కానీ అలా చాలా బాగుంటాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మన ఛానల్ని ప్లీజ్ చూస్తున్నారు చాలామంది, లైక్ చేయట్లేదండి. మీరు ఒక్కరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఎన్ని లైక్స్ ఉంటే అంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పటివరకు ఉన్న కస్టమర్స్ అయితే అందరూ చాలా బాగున్నాయి కలెక్షన్ అంటున్నారు, బట్ లైక్ చేయడానికి రావట్లేదు అంటున్నారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేసినా లైక్ వస్తుందండి. లేదు అంటే పక్కన థంబ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినా కూడా లైక్ యాడ్ అవుతుంది. చూడండి, లైక్ యాడ్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పట్టు శారీస్ కూడా పట్టు మోడల్ ఉంటుంది శారీ. దీనికి కూడా మంచి చాలా పోయినాయండి శారీస్. మీకు మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఇప్పుడు చేసిన శారీస్ అన్నీ మళ్ళీ రీస్టాక్ అనమాట. ఒకరిద్దరికి కొంచెం కావాలి అన్నప్పుడు స్టాక్ టైంకి దొరకలేదు. సో కొంచెం వెయిట్ చేస్తే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో అలా మళ్ళీ రీస్టాక్ కూడా తెప్పిస్తాం మేము. ఎక్కువ మంది అడిగితే కనుక మళ్ళీ రీస్టాక్ తెప్పిస్తాం. మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది. చూడండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ నిన్న చాలామంది కాల్ చేశారు, నేను కాల్కి రెస్పాండ్ అవ్వలేదు, బట్ మెసేజ్ అయితే చేస్తానండి. కొన్ని కొన్ని టైంలో కాల్ చేయడానికి కుదరదు. యాక్చువల్లీ నిన్న టూ డేస్ కొంచెం వేరే వర్క్ వల్ల నేను అటు బయటకు వెళ్ళాను. సో కాల్ మాట్లాడడానికి కుదరలేదు. సో మీరు ఏదైనా ఉంటే వాట్సాప్ చేసేయండి. అంటే కాల్ చేసినా లిఫ్ట్ చేయనప్పుడు మీరు వాట్సాప్ చేసేయండి. మీకు ఏంటి, మీ పర్పస్ ఏంటి, ఎలాంటి శారీ కావాలి అనేది ఫోటో తీసి పెడితే నేను తర్వాత కాల్ చూసిన తర్వాత వెంటనే మెసేజ్ చేస్తాను. ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చూడండి, మనం daily shorts videos, long videos ఇలా చేస్తూనే ఉంటాను. కాకపోతే ఒకటి అంటే రీజనబుల్ ప్రైజెస్కి వస్తుంది. అండ్ మీకు నచ్చిన శారీ మీరున్న దగ్గరికి పంపించేది రెస్పాన్సిబిలిటీ మాదే. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఒకటి దగ్గర త్రీ ఐటమ్స్. అండ్ కొత్తగా మొన్న హాఫ్ శారీస్ కూడా పెట్టాను. కస్టమర్ అడిగింది కాబట్టి మళ్ళీ తెప్పించి మేము పెట్టాము. సో మన కస్టమర్ ఎక్కువ మంది ఒకటి ఏదైనా అడిగితే మేము దాన్ని మళ్ళీ తెప్పిస్తామండి మీకోసం. మన ఛానల్ని చూస్తూ ఉండండి. మంచి మంచి డ్రెస్సెస్ ఇప్పుడు ఏది కావాలి అన్నా కూడా మేము పెడుతున్నాను. ఈ మధ్య త్రీ పీస్ సెట్ కూడా తీసి పెట్టాను, చూడండి. అందులో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, eight four double nine zero two four three six nine. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక్కటి కాకపోయినా ఈరోజు పెట్టిన వీడియోలో శారీస్ మీకు నచ్చకపోవచ్చు, బట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో మీకు మంచి శారీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి శారీస్ ఏవైనా ఉంటే నేను పెట్టినప్పుడు మీరు చూడొచ్చు. చూడండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. శ్రావణం ఆషాఢం ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది. ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా బాగుందండి.
ఇమిటేషన్ జ్యువెలరీ అయితే ఇంకా చాలామంది అసలు గోల్డ్ లాగే ఉంది, సేమ్ టు సేమ్ అని అంటున్నారు. కొత్తగా చేసేవాళ్ళు అంటే నేను స్టార్ట్ చేసింది శారీస్తో పాటు కొంతమంది కస్టమర్స్ అడిగారనమాట, ఇమిటేషన్ ఏమైనా ఉందా, ఇమిటేషన్ ఏమైనా ఉందా అని. సో దానికోసమని మళ్ళీ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా తెప్పించాను. చూడండి, దాంతో కూడా మంచి నేమే వచ్చింది మీకు. అండ్ ఆఫర్స్ ఎక్కువ పెట్టాను నేను, కోంబో ఆఫర్స్ అలా సెట్ చేసి ఒకటేసారి ఫోర్ సెట్స్ అలా మంచి సెట్టింగ్ ఉంది. And two earring set, three earring sets అలా చాలా బాగుంది, సేమ్ గోల్డ్ లాగే ఉంది అని అయితే అన్నారు ఇప్పుడు వరకు తీసుకున్న కస్టమర్స్. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫస్ట్, నచ్చకపోవడం అనేది అయితే ఉండదు. అండ్ లైట్ వెయిట్ శారీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మీకు నేను పెట్టిన వీడియో ఇప్పుడు నచ్చకపోయినా మీకు ఏమైనా కావాలి అన్న పర్సనల్గా నా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి, నేను వెంటనే పెడతాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి, మ్యాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయండి మన దగ్గర. రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి తొందరగా క్లిక్ అయింది. సో మీరు దీని గురించి ఏం టెన్షన్ పడకండి, మన దగ్గర బాగుంటాయి శారీస్ అయినా ఇదైనా. ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా రీజనబుల్కే తీసుకొచ్చాను నేను. కస్టమర్స్ అయితే కంప్యూటర్ వర్క్స్ కూడా కొంతమంది శారీస్కి చేయించుకున్నారండి, వాళ్ళు ఓన్ డిజైన్ చెప్పేసి. నేను అది పెట్టింది కూడా వీడియోస్ చూసారు వాళ్ళు. సో మీకు కావాలి అనుకుంటే అలా కంప్యూటర్ వర్క్ కూడా వేసిస్తాం. ఒక శారీకి కావాలన్నా ప్లెయిన్ శారీ తీసుకోండి, ఇలా డిజైన్ అని మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కూడా మేము కంప్యూటర్ వర్క్ వేయించిస్తాము. అండ్ మంచి ఆఫర్స్ యూస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి. కంప్యూటర్ వర్క్ శారీ డ్రెస్సెస్ దొరుకుతాయి మన దగ్గర, ఇమిటేషన్ జ్యువెలరీ దొరుకుతుంది, వన్ గ్రామ్ గోల్డ్ దొరుకుతుంది. ఇలా అన్నీ కలిపి మీరు ఒకసారి పెట్టేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ పడవు. ఒకటి ఒకటి అలా ఒకటి కాకుండా మీకు అవసరమైనవన్నీ ఒకటేసారి పెట్టేసుకోవడం వల్ల పార్టీ వేర్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి మన దగ్గర. మీరు కావాలనుకున్న వాళ్ళు వెంటనే నా వాట్సాప్ నెంబర్కి ఫాలో కండి. వాట్సాప్ అండ్ ఇన్స్టా కూడా స్టార్ట్ చేశాను, కొంతమంది కస్టమర్స్ అడిగితే ఇన్స్టాలో కూడా చూడండి మనది. ఇదైతే సేమ్ గోల్డ్ వాటిలాగే ఉన్నాయండి నిజంగా. డిజైన్స్ కూడా సేమ్ ఇమిటేషన్ అంటే సేమ్ అలాగే చేస్తున్నారు గోల్డ్ లాగా. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలామంది తీసుకుంటున్నారు. వైట్ పింక్ గ్రీన్లోనే వచ్చిందండి. కొంతమంది బ్లాక్లో అడిగారు, బట్ బ్లాక్ లేదు ప్రజెంట్ అయితే. చూస్తానండి. ఈ త్రీ సెట్స్ బాగానే వచ్చాయి. అండ్ ఇయర్ రింగ్స్ కానీ ఇమిటేషన్ కానీ బాగుందండి, కలెక్షన్ బాగుంది. మీరు కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you, thank you for watching.